ఈరోజు గోపాల్ నగర్, గాంధీనగర్, అలాగే ఈ రెండు ఈ గ్రామాల తర్వాత అనేకమైన కొత్తగా కొత్త లేఅవుట్లు వచ్చాయి. కామరాజనగర్ కానీ, బ్రహ్మానంద నగర్ కానీ, సంతోష్ నగర్ కానీ, ఇంకా అనేకమైన చిన్న చిన్న లేఅవుట్లు పెట్టుకుని దానికి పేర్లు ఈ మధ్యలే రామరాజ్ గార్డెన్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ ఏరియా డెవలప్మెంట్కి దగ్గర దగ్గరగా ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఎక్కువ వర్షాలు కురిసినప్పుడు కూడా గోపాల్ నగరు లో లయింగ్ ఏరియాలో ఉండడం, ఆ వర్షాల్లో బోట్ల మీద కూడా వెళ్ళిన పరిస్థితులు పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు వచ్చిన పెద్ద వర్షాల్లో ఈ అవతల పక్క నుంచి వచ్చిన నీరుతో ఫస్ట్ గోపాల్ నగర్ రావడం, గోపాల్ నగర్ నుంచి యానం టౌన్కి అంతా కూడా వెళ్ళిపోయి మునిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ పక్కనున్న రీజన్స్ ఫ్యాక్టరీ కానీ ఇవన్నీ కూడా అప్పటి నుంచి గోపాల్ నగర్కి ఈ ఏరియా ముఖ్యంగా ఇతర ఏరియా నుంచి యానం వచ్చిన వారికి స్థలాలు కొనుక్కుని, అలాగే ముందు కొంతమంది ఇక్కడ లేఅవుట్లో యానంలో పుట్టి పెరుగున్న వాళ్ళు స్థలాల్ని కొనుక్కుని వారిల్లు కట్టుకోవడం, దాని తర్వాత అనేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. దాని తర్వాతే సబ్స్టేషను ఈ ఏరియాలో టౌన్లో ఉన్నదాన్ని సబ్స్టేషన్ని అక్కడికి షిఫ్ట్ చేయడం, దాని తర్వాత టౌన్లో ఉండే నవోదయ స్కూల్ని మెట్టకూరుకు సంబంధించిన ఏరియాలో నవోదయ స్కూల్ రావడం, ఈ తర్వాత ఈ మధ్య కాలంలో అయితే అంబేద్కర్ విజ్ఞాన్ భవన్ని ఇక్కడ మనం కట్టుకోవడం, మన యానం పిల్లలందరికీ కూడా ఇంకా ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం అలాగే ఎంప్లాయ్మెంట్ కోచింగ్ తీసుకోవడం కోసమని ఇక్కడ ఒక అంబేద్కర్ విజ్ఞాన భవన్ తీసుకురావడం, అలాగే ఆయుష్ హాస్పిటల్ని ఇక్కడ తీసుకురావడం, దాని పక్కనేమో సాయి స్పోర్ట్స్ని ఇక్కడ తీసుకురావడం, దాని పక్కన ఇటు పక్కన చూస్తే ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ, అలాగే సబ్ జైలు కానీ, ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, ఇవన్నీ కూడా ఈ మెట్టకూరు వార్డుకి సంబంధించి, అలాగే గోపాల్ నగర్కి సంబంధించి, అలాగే యువతల పక్కకి వెళ్తే ఆ బొటానికల్ గార్డెన్ కానీ, ఆంధ్ర స్థలం యాభై మూడు ఎకరాల స్థలం తీసుకుని మన యానం ప్రజలకి మరి ఉన్న పూర్వం ఫ్రెంచ్ వాళ్ళు ఉన్న ఆ టైంలో ఉన్న చెరువులే కాకుండా ఎక్స్ట్రా వాటర్ అవసరం వస్తుంది. ఇరవై వేల పాపులేషన్ ఉన్నప్పుడు తీసుకున్నవి ఇప్పుడైతే దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు వేల మంది పాపులేషన్ ఉన్నారు. ఫ్లోటింగ్ పాపులేషన్ ఎక్కువగా ఆ యానానికి సాయంత్రం ఎప్పటికీ షాపింగ్ కను ఇంకోటనో వచ్చి ఆ విధంగా దృష్టిలో పెట్టుకుని కొంతమందికి ఇబ్బంది కలిగినా కానీ యానం ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఆ స్థలాన్ని ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆశీస్సులతో మనం ఆ భూమిని తీసుకుని డబ్ల్యూఎస్ నుంచి పైప్ లైన్ చేసుకుని ఇక్కడ చెరువులు తవ్వుకుని, అలాగే దాంట్లో ఒక భాగంగా అమృత్ స్కీమ్ లో ఆ వెంకయ్య నాయుడు గారు సహాయంతో ఆ రోజు ఆ మినిట్స్ తోటి ఈ మధ్యలే ఒక అమృత్ స్కీమ్ లో ఫైవ్ ఎంఎల్డి దాన్ని కూడా ఇక్కడ గోపాల్ నగర్ లోనే శాంక్షన్ అయ్యి టెండర్స్ అయ్యి కూడా కాల్ చేస్తున్నారు. దాంట్లో మిగిలిన ఆరు ఎకరాల్లో బొటానిక్ గార్డెన్ గా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సబ్ స్టేషన్ కానీ పక్కనున్న ఇంకా అనేకమైన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వచ్చాయి. అలాగే ఇంకొక వారం పది రోజుల్లోనే సాయి స్పోర్ట్స్ హాస్టల్ కూడా స్థలాన్ని తొమ్మిదో తారీఖున ఫైనలైజ్ అయ్యింది. చాలా నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంది ఈ ఫైలు. ఆ ఈ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు లోపులోనే ఆ మినీ ఫామ్ లో ఉండే స్థలాన్ని పద్నాలుగు వందల డెబ్బై ఐదు మీటర్లని సాయి స్పోర్ట్స్ హాస్టల్ కట్టడానికి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఆ ఒప్పుకోవడం జరిగింది. దానికి ఓఎన్జీసీ నుంచి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికప్పుడే దగ్గర దగ్గరగా ఇరవై రెండు నెలలు అయింది, డిపాజిట్ కూడా అయ్యింది. ఈ విషయాలన్నీ కూడా ఈ ఏరియాకి డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకుని, అలాగే రోడ్డు చిన్న రోడ్డు ఉండేదాన్ని డబల్ రోడ్ చేసి, అలాగే డ్రైనేజ్ కూడా రైతులకి నీరు వచ్చే కాలువ మనకు ఇప్పుడు అవసరం లేదు కాబట్టి ఆ కాలువని ఈ గాంధీనగర్ గోపాల్ నగర్ ప్రజలు ఉపయోగించుకునేలాగా ఆ కాలువ కింద నుంచి డ్రైనేజ్ వాటర్ కూడా కిందకి వెళ్ళిపోయేలాగా పైన కవర్ స్లాబ్ చేసే విధంగా మీ అందరి కోరిక మేరకే ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ మనం తెచ్చుకోగలిగాం. ఈ తెచ్చుకున్న తర్వాత రీసెంట్ గా రీసెంట్ గా ఇక్కడ డంపింగ్ యార్డ్ ని ఇక్కడ షిఫ్ట్ చేయాలన్న ముందు ఇది ఒరిజినల్ గా డంపింగ్ యార్డ్ అంటే కనకాలపేట అని అనుకుంటున్నారు. కనకాలపేట కాదు, ఒరిజినల్ గా యానానికి డంపింగ్ యార్డు కామరాజర్ పార్క్ లో ఉన్న మన బాలాజీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ముందున్నదే యానానికి డంపింగ్ యార్డ్. ఆ డంపింగ్ యార్డ్ ని అక్కడి నుంచి ప్రజలు జికిరీ నగర్ కానీ అన్నం గార్డెన్స్ కానీ మీరు వేరే చోటకి వేయండి, ఇక్కడ మేము అసలు ఈ స్మెల్ తోటి ఉండలేకపోతున్నాం అని అంటే అప్పుడు కనకాలపేటకి సంబంధించి కనకాలపేటకి ఇప్పుడు కట్టిన కొత్తగా కట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్ అటువైపు ఉండేది. పక్కన ఆ ఆదినారాయణ గారి చేనికి ఏటుకట్టుకి పక్కన డంపింగ్ యార్డ్ ఉండేది. దాన్ని అప్పుడు ఎవరు ఇక్కడ పెట్టండి అని చెప్పేసి ఎవరు కూడా సూచించలేదు. ఖాళీ ప్రదేశం ఉంది, ఇక్కడ ఏడెనిమిది ఎకరాల పొలం ఉంది కాబట్టి అప్పటికి యూకేవీ నగర్ కూడా ఇంకా రాలేదు, భీమనగర్ ఉంది, అక్కడ కనకాలపేట ఉంది. కనకాలపేటకి కూడా ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరంలో ఉంటే అక్కడ స్లోగా ఇక్కడ తీసుకెళ్లి అక్కడ వేసేయడం మొదలైంది. మొదలైతే అదే డంపింగ్ యార్డ్ కింద అయిపోయింది. డంపింగ్ యార్డ్ ఎవరు కూడా కొత్తగా అక్కడ సూచించింది లేదు, ఎవరు వ్యతిరేకించింది కూడా లేదు. ఆ పరిస్థితిలో కొద్ది రోజులు ఒక రెండు మూడు సంవత్సరాలు పోయేప్పటికీ ఆ డంపింగ్ యార్డ్ వద్దని కనకాలపేట వారు పోరాటం మొదలుపెట్టడం జరిగింది. దాని తర్వాత ఈ డంపింగ్ యార్డ్ని ఎక్కడికి మార్చాలి అన్నప్పుడు పరంపేట సొసైటీ ల్యాండ్లోకి మార్చాలని కిరణ్ బేడి గారు సూచించడం జరిగింది. అయితే ఆ రోజు కిరణ్ బేడి గారు మేము అందరూ కలిసి వెళ్తుంటే అక్కడ కూడా చెప్పాను, దయ అక్కడ పరంపేట కానీ అక్కడ ఉండే న్యూ రాజీవ్ నగర్ కానీ అయ్యన్ నగర్ కానీ వాళ్ళు కూడా వ్యతిరేకిస్తారమ్మా, అది కూడా పెట్రోల్ ఏరియాలో మన రూల్స్ ప్రకారం ఒప్పుకోదు అని చెప్పేసి అంటే నేను చూస్తానని చెప్పేసి వెళ్తే గవర్నర్ వస్తే అక్కడ ఉన్న పరంపేట కానీ న్యూ రాజీవ్ నగర్ ప్రజలు కానీ అయ్యన్ నగర్ ప్రజలు కానీ రోడ్డుకి అడ్డంగా కూర్చోవడం జరిగింది. అక్కడి నుంచే మళ్ళీ వెనక్కి వచ్చేసాం. వెనక్కి వచ్చిన తర్వాత నేను ఈ దీన్ని మన ఇసుకాల దగ్గర ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఆక్రమించుకున్న భూమి ఉన్నది. ఆ భూమి దగ్గరలో రెండు ఎకరాల భూమిని మనం డంపింగ్ యార్డ్కి అయితే ఆ ఏరియాలో ఎక్కడా కూడా మనకి ల్యాండ్ లేదు, రాబోయే రోజుల్లో కొత్తగా లేఅవుట్లు వచ్చే పరిస్థితి లేదు, ఆ పక్క ఈ పక్క ఎక్కడా కూడా కాలనీ లేవని చెప్పేసి ఇన్స్పెక్షన్ కి ఎల్ఏడి సెక్రటరీ అశోక్ గారు, అలాగే ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటర్ మీనా, మేమందరూ కలిసి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు కూడా సైట్కి వచ్చున్నారు. సైట్కి వచ్చి అంతా ప్రపోజల్ వెళ్ళేటప్పటికి గవర్నర్ గారు దీన్ని వాటర్ బాడీ అని చెప్పేసి ఉన్నది పాత రికార్డులో, అందుకని ఇక్కడ షిఫ్ట్ చేయడానికి కుదరదని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడితో ఆగిపోయింది ఆగిపోయింది. మనం దీని తర్వాత ఎక్కడ ఈ రెండు రెండున్నర సంవత్సరాల్లో ఈ డంపింగ్ యార్డ్ ని Girampeta, Savitri Nagar, Yanam Eiffel Tower engineering college పక్కని పెట్టడానికి నాలుగు ఎకరాల భూములు అక్కడ తీసుకోవడానికి ఒక జీవో ఇష్యూ చేస్తే ఆ రెండు గ్రామస్తులు అందరూ కూడా వ్యతిరేకించడంతో ఒక మూడు నెలల వాళ్ళ పోరాటంతో అక్కడి నుంచి డ్రాప్ అవడం జరిగింది. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? పందుల్లంక. పందుల్లంక దగ్గర ఉన్న మన భూమిని ప్రైవేట్ వాళ్ళు ఆక్రమించుకుని ఉంటే అనేకమైన సంవత్సరాలుగా వాళ్ళు ఆ ప్లేస్ లో అడ్మినిస్ట్రేటర్ గారు, అలాగే ఈ గారు, అలాగే పాండిచ్చేరి వచ్చిన టీం అంతా కూడా వెళ్ళి సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేస్తే దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఎవరికి కూడా అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత మనం కోస్టల్ జోన్ మీటింగ్ అని మన కలెక్టర్ గారు వల్లవన్న గారు మన యానం వచ్చారు. అంబేద్కర్ నగర్ లో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ లో కోస్టల్ జోన్ గురించి ఏ విధంగా మనకు యానానికి నష్టం వస్తుందన్న విషయాన్ని నేను కానీ మిగతా వాళ్ళు చాలా మంది అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఆవేళ అప్పారావు గారు కానీ అందరూ కూడా వచ్చారు. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఆ వేళ పాండిచేరి వెళ్ళిపోతుంటే వెళ్ళిపోయాను. వెళ్ళేటప్పుడు కలెక్టర్ గారు ఏం చేశారంటే మనం డంపింగ్ యార్డ్ ప్లేస్ చూద్దామని చెప్పేసి ఆ వేళ భాస్కర్ గారు, పీడబ్ల్యూడి ఎస్సీ గారు వాళ్ళందరూ కలిసి డంపింగ్ యార్డ్ ప్లేస్లకు వెళ్తే ఆ ప్లేస్ లో ఉన్న వాళ్ళు రైతులు కూడా నా దగ్గరికి వచ్చారు. రైతులు కూడా మీరు ఎన్నాళ్ళు మా యానం భూమిని మీరు ఆక్రమించుకున్నారు, దానికి ఏదో ట్యాక్స్ కడుతున్నారు, మీకు ఆ భూమిని మేము అక్కడ డంపింగ్ యార్డ్ ప్రజలకు అవసరం వస్తుంది, ఊరికి దూరంగా వెళ్ళిపోయే ప్లేస్ లో పెడుతున్నారు కాబట్టి మీకు రూపాయి పాపాయి అయితే నేను ఏర్పాటు చేస్తాను, అనఫిషియల్ గా ఏర్పాటు చేస్తాను, గవర్నమెంట్ కూడా మీకు ఇవ్వదు, మీరు ఇవాళ కాదు రేపంటే అందులో ఆ భూమిని ఇంకొకరికి అమ్మేయడం కూడా జరిగింది. అనఫిషియల్ డాక్యుమెంట్ మీద అమ్మేయడం జరిగింది. వారు మీ డబ్బులు ఇవ్వరు కాబట్టి మీరు ఇచ్చిన డబ్బుని ఏదో రూపంలో ఎవరికో ఒకరు చెప్పి నేను ఏర్పాటు చేస్తాను, మీరు వ్యతిరేకించొద్దని చెప్పాం. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ వ్యతిరేకించలేదు. ఈ కలెక్టర్ గారు ఏమయ్యారంటే, ఈ కలెక్టర్ గారు ఎలా వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఎన్జిటి నామ్స్ ప్రకారం యాభై మీటర్లు కాలువ పక్కన ఉండకూడదు అని ఉన్నది. అలాగే నేషనల్ హైవేకి వంద మీటర్ల దూరంలో వంద మీటర్ల పక్కనే ఎటువంటి డంపింగ్ యార్డు రాకుండా ఉండాలన్నది నా ఎన్జిటి నామ్స్ ప్రకారం ఇచ్చిన డాక్యుమెంట్. అది డాక్యుమెంట్ దాన్ని చూసి ఇది ఇరవై ఐదు మీటర్లు మాత్రమే ఉంది, యాభై మీటర్లు లేదు కాబట్టి ఇక్కడ కుదరదు, ఆల్టర్నేట్ సైట్ కి మీరు ఏర్పాటు చేయండి అని చెప్పేసి అక్కడ నుంచి స్ట్రైట్ గా సబ్ స్టేషన్ కి రావడం జరిగింది. ఇదంతా కూడా పేపర్లోనూ అన్ని కూడా ఉన్నాయి. దాంట్లో ఒక ఏడెనిమిది కార్లు వచ్చి సబ్ స్టేషన్ కి ఈ ఖాళీ ప్లేస్ లో పెట్టమని చెప్పి చెప్తే అప్పుడు నా దగ్గరికి, నేను ఆ వేళ పాండిచేరిలో ఉన్నాను, వెంటనే ఇక్కడ వెంటనే మీరు ఒక ఆల్టర్నేట్ అడ్మినిస్ట్రేటర్ ఇచ్చేసి ఆ ఎలక్ట్రిసిటీ ఏఈ గారిని ఆ సైట్ ని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు అక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. వెంటనే కలెక్టర్ గారికి అప్పుడు గోపాల్ నగర్ గాంధీనగర్ నుంచి కొంతమంది మాత్రమే స్పందించారు, అందరూ స్పందించలేదు. ఇప్పుడున్నంత అప్పుడు స్పందన లేదు లేదు. అప్పుడు ఒక రిప్రజెంటేషన్ మొన్న ఆధ్వర్యంలో మిగతా ప్రకాష్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ విధంగా జరిగిందని వస్తుంది సార్, ఇది ఏంటని అంటే మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, కలెక్టర్ ఇచ్చే ఇచ్చిన instruction, administrator instruction, instruction government government land మార్చ మారాలన్నా కూడా గవర్నర్ వరకు వెళ్ళి ఫైల్ వచ్చే వరకును దానికి డిపార్ట్మెంట్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకోవాలనేది ఆ డిపార్ట్మెంట్ కూడా విల్లింగ్నెస్ ఇవ్వాలి. ఆ ల్యాండ్ కాస్ట్ మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ నుంచి ఆ డిపార్ట్మెంట్ కి పే చేయాలి, చాలా పెద్ద ప్రొసీజర్ ఉందమ్మా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ నుంచి ఈ గోపాల్ నగర్ గాంధీనగర్ నుంచి నలుగురు బయలుదేరి పాండిచేరి రావడం, ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళడం, వాళ్ళందరూ కూడా దాన్ని ఒక రికమెండేషన్ ఇవ్వడం, దీన్ని ఇక్కడ ఆఫ్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ ఆల్టర్నేట్ సైట్ చూసే వరకు కూడా దీన్ని ఏ పనులు మొదలు పెట్టొద్దని చెప్పేసి రాస్తున్నారు. ఈలోగా ఇక్కడ ఆ విధంగా కనకాలపేటలో ఉండే విధంగా డంపింగ్ యార్డు స్మెల్ కానీ ఇంకోటి కానీ ఉండదు. ఇది ఇందాక మాట్లాడి ఉన్నారు, ఇది ఒక పార్క్ కింద, గ్రీన్ పార్క్ కిందే ఉంటుందని చెప్పేసి కొన్ని స్టేట్మెంట్స్ కొంతమంది చెప్పడంతో అయినా కానీ దీన్ని ఎన్జిటి కోర్టులో చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఈ రోజు వరకు కూడా ఈ భూమిని ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి వాళ్ళు చెప్పున్నారు, ఫైల్లో చెప్పున్నారు. ఫైల్కి రెండు రోజుల క్రితం అప్లై చేస్తున్నాం, మనకి మంగళవారానికి కానీ బుధవారం కానీ వాళ్ళు ఆర్టీఐలో మొత్తం రిపోర్ట్ అంతా కూడా ఇస్తూ ఉన్నారు. ఇందాక ప్రకాష్ అది చెప్పున్నారు, ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది. మూడో తారీఖున జడ్జి గారు చెప్పారు, మీరు ప్రభుత్వం ఇప్పుడు వరకు మేము అడిగిన ప్రశ్నలకు ఎందుకు సమాధానం ఇవ్వలేదని చెప్పేసి ఇరవై మూడో తారీఖు కానీ మీరు ప్రభుత్వం కానీ మీరు చెప్పకపోతే నేను జడ్జిమెంట్ రివర్స్ చేసేస్తున్నానని జడ్జి గారు మొన్న మూడో తారీఖుని కోర్టులో చెప్పున్నారు. నేను హైకోర్టుకి తొమ్మిదో తారీఖున వెళ్ళి ఆ గవర్నమెంట్ ప్లేడర్స్ అందరూ కూడా కలిసిన విషయాన్ని మీకు చెప్తూ ఉన్నాం. ఇరవై మూడో తారీఖు, ఈవేళ పన్నెండో తారీఖు, పదకొండు రోజుల్లో కోర్టు కూడా దీని మీద ఫేవరబుల్ గానే వస్తుంది, మీకు ఫేవరబుల్ గానే వస్తుంది. ఎందుకంటే ఆ డెసిషన్ లో ఎక్కడా కూడా లేదు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉండడానికి కుదరదు. ఎందుకు కుదరదు అని అంటే హండ్రెడ్ మీటర్స్ కి ఇక్కడికి చూస్తే నలభై రెండు మీటర్లు మాత్రమే నేషనల్ హైవేకి మన బార్డర్ ఉంది, వంద మీటర్లు లేదు కాబట్టి అక్కడ పాయింట్ లో పోయింది. రెండోది, ఎలక్ట్రిసిటీ ఉండడం వల్ల, సబ్స్టేషన్ ఉండడం వల్ల ఆ కేబుల్స్ అన్ని కూడా హీట్ అయ్యి ఈ డంపింగ్ యార్డ్ అప్పుడప్పుడు ఫైర్ అవుతుంటది.
ఫైర్ అవుతుంటది. ఫైర్ అవ్వడం వల్ల ఆ హీట్కి కేబుల్స్ అన్ని ఇదైపోయి టోటల్ గా సబ్స్టేషన్ కేబుల్ అంతా కూడా టోటల్ గా పోతుందని చెప్పేసి ఆ రిపోర్ట్ లో రాశారు. టెక్నికల్ గా ఇక్కడ ఇవ్వడానికి ఎలక్ట్రిసిటీ నుంచి ఇవ్వడానికి కుదరదని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ఓవర్లుక్ చేసి ఎన్జిటి వాళ్ళు ఇందులో ఎవరు పొలిటికల్ గా వారి సపోర్టు వేరు సపోర్టు ఎవరి సపోర్టు కూడా లేదు. ఎందుకంటే ఎన్జిటి కోర్టులో చీఫ్ సెక్రటరీకి, కలెక్టర్కి, అడ్మినిస్ట్రేటర్కి ముగ్గురికి ఫైన్ వేసే పరిస్థితి వచ్చింది. కోటి రూపాయలు ఫైన్ కట్టే పరిస్థితి వచ్చింది. అప్పుడు సడన్ గా ఏం చేశారంటే ఈ సైట్ ని ఎల్ఏడికే ద్వారా అని చెప్పేసి గిరంపేట ఆ ఏరియాలో చూపించి ఆ కాగితం ఆ విధంగా చూపించడం జరిగింది. చూపించిన తర్వాత ఎన్జిటి మళ్ళీ మూడు నాలుగు నెలలు ఎటువంటి ఇబ్బంది లేదు, అక్కడ ఆగిపోయింది. అక్కడ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ అయిన తర్వాత సుభద్ర నగర్ లో పన్నెండు వందల మీటర్ల స్థలాన్ని దేవస్థానానికి సంబంధించిన స్థలాన్ని చూపించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడికి వచ్చింది ఇక్కడికి వచ్చింది ఇక్కడ ఎవరు కూడా ముందు వ్యతిరేకించలేదు. తర్వాత ఈ అన్ని ఉన్నాయి. దాంట్లో మేము రికమెండేషన్స్ ఇప్పుడు వరకు మీరందరూ సంతకాలు పెట్టింది మీకు సపోర్ట్ గా యానం నుంచి దగ్గర దగ్గరగా వేల మంది అందరూ కూడా ఏరియాలో వద్దు, ఇక్కడ నవ్వేజ స్కూల్ ఉంది, దాని పక్కనేమో ఇన్ని ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఇక్కడ కల్చర్ సెంటర్ కూడా ఇక్కడికి రావడానికి ఒక ఎకరం భూమిని కూడా మినీ ఫామ్ లో ఇవ్వడానికి ప్రపోజల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇన్ని డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఏరియాలో వద్దు, దీనివల్ల పక్కన చెరువులు ఉండడం వల్ల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఎన్జిటి కూడా చెప్పింది రెండు కిలోమీటర్ల దూరంలో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ చెరువులు కానీ ఏవి కూడా ఉండకూడదు. ఎందుకంటే డంపింగ్ యార్డ్ ఉన్నప్పుడు బర్డ్స్ అన్ని వస్తుంటాయి, ఆ బర్డ్స్ వచ్చినప్పుడు అక్కడ దాని నుంచి వేరే చోట మళ్ళీ వాటర్లో దిగుతుంటాయి, ఇవన్నీ కూడా పొల్యూట్ అవుతుందని చెప్పేసి క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. దీంట్లో పొలిటికల్ గానో ఇంకోటో ఎవరో ఒకరు కావాలనో ఒకరు వద్దనేదో పరిస్థితి లేదు. ఈవేళ మీ అందరికీ ఏంటంటే కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ లో దానివల్ల పెద్ద ఇబ్బంది ఉండదు, అది గ్రీన్ పార్క్ కిందే ఉంటుంది అని చెప్పడం వల్లే కొంత కొంతమంది మీద వ్యతిరేకత ఇది మనకు సపోర్ట్ చేయడం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇది అయిన తర్వాత మరలా మొన్న గోపాల్ నగర్ గాంధీనగర్ లో ఈ అసోసియేషన్ సంబంధించిన ప్రెసిడెంట్ కానీ కొంతమంది వచ్చి శారదా టెంపుల్కి ఎదురుగంటగా ఉన్న బబర్ జోన్ ల్యాండ్ ని ఎవరో కాజేసేస్తున్నారండి అని చెప్పేసి నాకు వస్తే నేను మళ్ళీ వాళ్ళకి అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ తీసుకెళ్లి ఇప్పుడు ఆ బబర్ జోన్ ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో యానంలో ఆ ల్యాండ్స్ అన్ని రిజిస్ట్రేషన్ ని స్టాప్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది బెజవాడ గార్డెన్ లో ఉంది. బెజవాడ గార్డెన్ లో పబ్లిక్ యూటిలైజ్ ఇచ్చిన రెండు చెరువుల్ని కప్పెట్టి ఉంటే దాన్ని కాజేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. సుభద్ర నగర్ లోను అలాగే శారదా నగర్ లో ఇవన్నీ కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. మీరు ప్రజలకి ఉపయోగపడే పనులు వచ్చినప్పుడు ఏ పనివైనా సరే ఈవేళ మీరు చెప్తున్నారు, దీన్ని ఆగే వరకు కూడా ఎటువంటి పోరాటానికి కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ అన్ని మీతో ఈ ఎనిమిది నెలల నుంచి ఉన్నాను, రాబోయే రోజుల్లో కంప్లీట్ అయ్యే వరకు కూడా మీతో ఉంటాను నేను, కంప్లీట్ అయ్యే వరకు కూడా. ఎందుకంటే మీరు ఈ వేళ కాంపౌండ్ వాళ్ళు కట్టమండి, ఏ ఒక్క చిన్న పని వచ్చినా కానీ మాకు ప్రకాష్ ఇక్కడ మీరు చెప్పేది ఈ రోజు కూడా అయిపోవాలి. పోరాటం.
ఒకరోజు చేస్తే అయిపోతే అనేకమైన సమస్యలు సాల్వ్ అయిపోతాయి. ఇది పాండిచేరి యూటీ, ఇది అనేకమైన ఇబ్బందులు. ఒక ఫైల్ ఎలాగనుకుంటే ఇంకో ఫైల్ ఎలాగ వెళ్తుంటది, పేపర్ ఫైల్ ఒకలాగా వెళ్తుంటే ఇంకో ఫైల్ ఇంకోలాగా వెళ్తుంటది. అందుకని మీరు ఇంకా ఐక్యతగా ఉంటూ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ కాంపౌండ్ వాల్ వరకు కట్టినామండి. ఏ పనైనా సరే హెచ్ఆర్ స్కేల్ కూడా ఈవేళ ఆ కాంట్రాక్టర్ కూడా ఇవన్నీ కూడా జరగకుండా లోపలికి రావడానికి లేదు. మన సడన్ గా మూడు ట్రక్కులు లోపలికి చెత్త చెదారం పట్టుకొస్తే మీరే వాళ్ళ దగ్గరికి వచ్చారు. నేను వెంటనే వాళ్ళతో మాట్లాడి మీరందరూ వెళ్ళేటప్పటికీ వెనక్కి మళ్ళీ తిరిగట్టుకోవడం జరిగింది. అందుకని ఇవన్నీ అతను ఏం చేశారంటే కోర్టు కోర్టులో ఉంది కాబట్టి కోర్టుకి మేము కాంపౌండ్ వాళ్ళు మాత్రమే పద్దెనిమిది అడుగులు ఎత్తులో కాంపౌండ్ వాళ్ళు కట్టమని చెప్పి చెప్పున్నారు. పద్దెనిమిది అడుగులు పడితే పైన కవర్ స్లాబ్ వేస్తారా, స్మెల్ పైనుంచి రాదా, కనపడగానే మాత్రమే ఉంటుంది. అందుకని ఈ ఇన్స్టిట్యూషన్స్ కానీ అన్ని కూడా అనేకమైన డెవలప్మెంట్ ఏదన్నా రేపు రాబోయే రోజులు కూడా ఇంకా జరుగుతుంది అని అంటే గోపాలనగర్ తప్ప మనకి టౌన్ లో ఎక్కడ కూడా ప్లేస్ లేదు, ప్లేస్ లేదు. ఇక్కడ సిక్ ఇండస్ట్రీస్ అవి వచ్చినప్పుడు ఇక్కడ మన యానం హాయిస్ కానీ అలాగే సోడేవర్ ఫ్యాక్టరీ కానీ వచ్చినప్పుడు వేరే కొత్త కొత్తగా రియల్ ఎస్టేట్ చేసుకున్న వచ్చినా కానీ ఇక్కడ పాలిటెక్నిక్ తీసుకోవడం జరిగింది. అక్కడేమో బీసీ హాస్టల్ కానీ, అలాగే గవర్నమెంట్ సర్వెంట్ క్వార్టర్స్ కానీ, ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ, అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ కానీ ఆ ఏరియా అంతా కూడా డెవలప్మెంట్ కి ఫ్యూచర్ లో ఎక్కడ స్థలం ఉండదనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం ఆంధ్ర నుంచి ఈ మధ్య కాలంలో జూలై పన్నెండో తారీఖున Andhra Pradesh ముఖ్యమంత్రి గారికి నేను స్వయంగా ఒక లెటర్ ఇచ్చున్నాను. మీ నాన్నగారు యాభై మూడు ఎకరాల భూమి ఇచ్చున్నారు. ఒక్క ఐదు ఎకరాల భూమిని మీకు కూడా పది పది కిలోమీటర్ల దూరంలో అక్కడ ఆంధ్రాలో కూడా ఎక్కడ ఏ గ్రామం కూడా వ్యతిరేకించిన ప్లేసులు లాస్ట్ ఎండ్ ఎండ్ ప్లేస్ లో ఇమ్మని చెప్పేసి అంటే మీరు ఐడెంటిఫై చేసుకోండి అని అన్నారు. ఇప్పుడు ఐడెంటిఫై చేసుకుని ఎనిమిదో తారీఖున మన ముఖ్యమంత్రి గారు నేను ఆ ముఖ్యమంత్రి గారిని కలవాలని చెప్పేసి మూడు ఇష్యూస్ మీద ఒక లెటర్ అది కూడా మన ముఖ్యమంత్రి గారు రెడీ చేశారు. ఒకటి డంపింగ్ యార్డ్కి ఐదు ఎకరాల భూమి ఒకటి, అలాగే పందులంకలో పదమూడు ఎకరాల భూమిని రీసర్వే రెండు రాష్ట్రాలు కలిపి రీసర్వే చేసే ఇష్యూ ఒకటి, మూడు పదమూడు వందల కేసులు ఒక నెలకి ఒక హోల్సేల్కి ఇచ్చేదాన్ని మూడు వేల తొమ్మిది వందల కేసులకి ఇస్తే దాన్ని ఈ మధ్యలో ఇరవై ఆరు వందలు తగ్గించారు. మా రైట్ ని మీరు తగ్గించొద్దని ఈ మూడు పాయింట్ల మీద మన పాండిచేరి ముఖ్యమంత్రి Andhra Pradesh ముఖ్యమంత్రికి లెటర్ రాసి రెడీ పెట్టుకుంటే అతను ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఇది అవ్వలేదు. ఇది త్వరలోనే ఈ నెలాఖరులోపు మన ముఖ్యమంత్రిని Andhra Pradesh ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లి ఆ రెండు సమస్యలతోటి ఈ సమస్యను కూడా పర్మనెంట్ గా, ఎందుకంటే ఆంధ్ర భూమి ఎందుకు అని అంటే అప్పుడు కూడా ఈ విధంగానే మాట్లాడారు. అందులో ఆంధ్ర రైతులు ఉన్నారు, మన రైతులు కూడా ఉన్నారు. నన్ను మూడు లక్షల పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇప్పించమంటే పది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఎకరానికి ఆ రోజులు ఇప్పించడం జరిగింది. అది ఈవేళ మన యాభై మూడు ఎకరాలు ఉంది కాబట్టి ఈవేళ అక్కడ బొటానికల్ గార్డెన్ వచ్చినా లేదా అక్కడ రెండు చెరువులు తవ్వుకున్నా పర్మనెంట్ గా ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకోవడానికి అవకాశం కుదిరింది. అందుకని ఈ ఈవేళ మన కనకాలపేట వాళ్ళకో ఇంకోళ్ళకో ఎవరికో ఎవరో ఒకరు మళ్ళీ దీన్ని ఇచ్చేసి వాళ్ళకి మీ మీ దాన్ని అక్కడ షిఫ్ట్ చేస్తుంటే వాళ్ళని అంటారు. వాళ్ళు షిఫ్ట్ చేయడానికి ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. దాన్ని వేరే ప్లేస్ లో ఇంకొకరు కూడా ఎవరు కూడా వ్యతిరేకించిన ప్లేస్ లో మాత్రం పెట్టమని మాత్రమే అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అందుకని దాన్ని ఇవాళ దాన్ని తీసేయడానికి కూడా కాంట్రాక్ట్ అయ్యింది, ఆ పని కూడా మొదలు పెట్టారు కాబట్టి కనకాలపేట ప్రాబ్లం త్వరలోనే సాల్వ్ అవుతుంది. ఈ లోగా మనం సైట్ ని ఇక్కడ ఇక్కడికి రాకుండా ఉండేలాగా ఎవరికి ప్రజలకు అభ్యంతరం లేని ప్లేస్ లో కానీ లేదా ఆంధ్ర నుంచి మనం తీసుకునే ఆంధ్రాలో కూడా అభ్యంతరం లేని ప్లేస్ లో తీసుకునేలాగా చేద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఎక్కడితో ఆగిపోయినారు కాదు, ఒక పక్కనే ఎన్జిటి కోర్టుకి లేకపోతే ఇంకో పక్కనే హైకోర్టులో వేయాలి అంటే హైకోర్టులో కూడా మనం వెళ్ళడం, ఎవరు ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఇదే ఈ జనంతో కాకుండా మిగతా వాళ్ళందరూ వచ్చి మాకు ఇక్కడ పని మొదలు పెట్టకూడదు, ఈ పని మొదలు పెడితే మేము ఊరుకోము అన్నదాన్ని మీ ఐక్యతని పని పూర్తయ్యే వరకు మీరు కాపాడుకోండి. మీకు ఏ విధమైన సపోర్ట్ అయినా సరే మేము ఇస్తాం. ఇది అయిన తర్వాత కూడా ఇంకా ప్రభుత్వం మొండిగా వెళ్తుంటే మీ దగ్గర అస్త్రం కూడా ఉన్నది. మిగతా కొన్ని కొన్ని సందర్భాల్లో రాబోయే మే జూన్ కల్లా ఎంపీ ఎలక్షన్లు ఇక్కడికి వస్తున్నాయి. ఏరియా వైజ్గా యానం సమస్యలే కానీ ఈ సమస్యలు సాల్వ్ చేయకపోతే ఈ అగ్నికుల శక్తులకి ఉండే ఓఎన్జీసీది నోటిఫికేషన్ ముందుకు రాకపోయినా, అలాగే గోపాల్ నగర్కి ఏరియాకి సంబంధించిన సమస్యలు సాల్వ్ అవ్వకపోయినా, పేకాట క్లబ్బుల్ని పర్మనెంట్ గా మూయకపోయినా దీనికి మేము ఎంపీ ఎలక్షన్కే టోటల్ గా బాయ్కట్ చేస్తామని ఈ ప్రభుత్వానికి కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంది. అది ఎన్డీఏ గవర్నమెంటా, బీజేపీ గవర్నమెంటా, ఎన్ఆర్ కాంగ్రెసా అని చూడవలసిన అవసరం లేదు. దీనికి కూడా మనం రెడీగా ఉండవలసిన రోజులు దగ్గరలో ఉన్నాయని మీ అందరికీ. ఎందుకంటే దీన్ని స్పీడ్ చేసుకెళ్ళండి, కరెక్ట్ గా వాళ్ళకి అవసరం కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మీకు తెలియజేస్తూ, వారు మన ఎమ్మెల్యే అశోక్ గారి మీదో లేదంటే నా మీదో మీరు అబండాలు వేయొద్దు. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము సరిగా స్పందించకపోతే మా మీద మీరు చెడ్డగా మాట్లాడినా కానీ ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరూ కూడా మీరు మీకు మీకు సంబంధించిన ఇక్కడే కాకుండా మిగతా ఏరియాలు కూడా నేను కొంతమందికి చెప్పున్నాను, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు ఒక సంఘ పరంగా మీరు కార్యక్రమాన్ని తీసుకెళ్ళండి. ఒక పొలిటికల్ పార్టీ తరఫున కానీ ఒక పార్టీ ఒక వర్గం తరఫున మాత్రం తీసుకెళ్ళ తీసుకెళ్తే మీరు మీరు విడిపోయేలా వస్తుంది, మీ సమస్య మళ్ళీ రోడ్డు మీద ఉంటుంది. అందుకని ఆ లైన్లో కాకుండా ఇద్దరు సహకారం తీసుకుని దీన్ని టోటల్ గా స్టాప్ చేసే విధంగా చేయడానికి మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాను. దీన్ని దీనికి నేను పూర్తిగా ముందు ముందు ముందడుగేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఏరియా ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.